హాయ్ అండి, welcome to my channel Shanti world. ఈరోజు మీకు healthy and tasty sweet recipe, అది మినప సున్నుండల్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. దీనికోసం పొట్టు తీయని మినపప్పును తీసుకున్నాను. మామూలు మినపప్పు కంటే కూడాను పొట్టు తీయని పప్పు చాలా మంచిదండి. నేను మినపప్పుని హాఫ్ కేజీ తీసుకున్నాను. ఈ తీసుకున్న మినపప్పుని ఫైవ్ టు టెన్ మినిట్స్ మనము నిదానంగా ఫ్రై చేసుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. దీనికోసం ఒక బాండలు పెట్టుకొని మనం తీసుకున్న హాఫ్ హాఫ్ కేజీ మినపప్పుని అందులోకి తీసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ ఈ విధంగా మనం ఫ్రై చేసుకుంటే ఎంతో మంచి స్మెల్ వస్తుందండి. స్మెల్ బాగుంటుంది, చక్కగా ఫ్రై అయిపోతాయి. పర్ఫెక్ట్గా ఫ్రై అయినాయి, స్మెల్ కూడా చాలా బాగుందండి. ఈ విధంగా ఫ్రై అయిన మినపప్పుని చల్లబడడం కోసం పక్కన గిన్నెలోకి తీసేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీకి కానీ లేకపోతే పిండి ఆడించుకొని పక్కన పెట్టుకోవాలండి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మనం తీసుకున్న హాఫ్ కేజీ మినప్పప్పుకి ఒకటిన్నర గ్లాసు పంచదార అవసరమవుతుందండి. మీరు పంచదారకు బదులు బెల్లంతో కూడా తయారు చేసుకోవచ్చు. నేనైతే పంచదారతో తయారు చేస్తున్నాను. ఒకటిన్నర గ్లాసు పంచదార తీసుకొని మెత్తటి పొడిలాగా తీసుకోవాలండి.
చేయండి, అందరినీ సేఫ్గా వదిలేస్తా అన్నాడు. తర్వాత అక్కడ క్రూ మెంబర్స్ తో నాకు రెండు లక్షల డాలర్స్ మరియు నాలుగు పారాషూట్స్ కావాలన్నాడు. ఎఫ్బీఐ మెంబర్స్ వాళ్ళు పారాషూట్స్ తీసుకొని ప్లేన్ లో కూడా రెడీగా ఉన్నారు.
ఈ విధంగా అయితే సరిపోతుంది మెత్తటి పౌడరు.
ప్లేన్ ల్యాండ్ అయిన వెంటనే అక్కడ డబ్బు పారాషూట్స్ తీసుకొని వదిలేశాడు.
మనం తయారు చేసుకున్న ఈ షుగర్ పౌడర్ని మనం ఇందాక చల్లించి పెట్టుకున్నాం కదండి మినప్ప పొడిని దాంట్లోకి యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుకోవాలండి బాగా మొత్తాన్ని.
యూఎస్ ట్యాగ్లు ప్లేన్ ను మెక్సికో వైపు మళ్లించాలన్నాడు. ప్లేన్ ఖాళీ ఉన్నప్పుడు ఉన్న మార్కెట్ లో వెయిట్ చేయండి అన్నాడు. వచ్చి ప్లేన్ డోర్ ఓపెన్ చేసి ఆ డబ్బు మరియు పారాషూట్స్ తో ప్లేన్ నుంచి దూకేశాడు. తర్వాత ఆ ప్లేన్ సేఫ్ గా ల్యాండ్ అయిపోయింది. అండ్ ఇన్సిడెంట్ జరిగిన నెల రోజులకి అప్పటి ఎఫ్బీఐ క్రూ
బెల్లంతో కూడా తయారు చేసుకోవచ్చు, కాకపోతే కొంచెము బెల్లాన్ని కరగబెట్టుకొని కొంచెం పాకం కన్సిస్టెన్సీ వచ్చిన దాకా వెయిట్ చేయాలి.
ఇన్వెస్టిగేషన్ చేసి చిన్న విషయం కూడా తెలియలేదు.
చక్కెర అయితే అదేం అవసరం లేదండి.
అండ్.
ఇందులోకి ఉండ చుట్టుకోవడానికి నెయ్యిని కరగబెట్టుకొని పక్కన పెట్టుకొని
దాని ఎముకలను జాగ్రత్తగా దాచిపెట్టాలి.
వేడిగా ఉన్నప్పుడే మనము కొంచెం కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండలు చేసి పెట్టేసుకోవాలండి.
తర్వాత గోడపైన తీసి దానిని ఒక
కొంచెం కొంచెంగా ఎందుకంటున్నానంటే అంతటిని ఒకేసారి కలిపేసుకుంటే నెయ్యి పొడి ఆరిపోతుందండి. అందుకోసం ఉండ చుడితే రాదు. అందుకోసం కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండ చుట్టుకుంటే మనకి మినప మినప సున్నుండలు చక్కగా ఉండకట్టుకుంటాయండి. ఈ విధంగా చూడండి. అందుకోసమే అంతటిని ఒకేసారి కలుపుకోకూడదు, కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉంటే మిగతా అన్నీ చేసేసుకోవచ్చండి.
ఈ విధంగా మిగతా అన్నిటినీ చుట్టేసుకుంటే మనకి మినప సున్నుండలు రెడీ అయిపోతాయండి. మామూలు మినపప్పు కంటే కూడాను ఇలా మిన పొట్టు తీయని మినపప్పుతో చేసిన మినప సున్నుండలు చాలా టేస్ట్గా ఉంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది కూడాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోవద్దు. మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అందరికీ thank you.